రేపు మొదటి శ్రావణ శనివారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు, వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడినటువంటి రోజు. రేపు మీరు ఆ స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు నీళ్లతో ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే, ముఖ్యంగా ఎవరికైతే అప్పుల బాధలతో అల్లాడిపోతున్నారో అలాంటి అప్పులన్నీ తీరిపోవటానికి, మీ కష్టాలు బాధలు సమస్యలన్నీ తొలగిపోవటానికి ఈ పసుపు నీళ్ల పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. ఎందుకంటే శ్రావణ మాసం అనేది ఎంతో పవిత్రమైనటువంటి మాసంగా మనం చెప్పుకుంటూ ఉంటాము. అంటే శుభకార్యాలు ఏదైనా సరే చేసుకోవటానికి శ్రావణ మాసం ఎంతో అద్భుతమైనది. ఈ శ్రావణ మాసంలో మనకు ఈ శనివారం రోజున ఏంటంటే చాలా విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు, జరుపుకుంటూ ఉంటారు. అంటే ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీనారాయణలకు ఇలాగా ప్రత్యేకంగా పూజలు జరుపుకుంటూ జరుపుకుంటూ ఉంటారనమాట. పసుపు అనేది ఎంతో మంగళకరమైనటువంటి శుభప్రదమైనటువంటి వస్తువుగా మనం చెప్పుకుంటూ ఉంటాము. ముత్తైదువులు కావచ్చు, అలాగే శుభకార్యాల్లో, పూజల్లో, పెళ్ళిళ్ళో ఇలా ప్రతి దాంట్లో కూడా పసుపు యొక్క మహిమ అనేది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. అంటే పసుపు అనేది లేకుండా ఏ శుభకార్యం కూడా మనకు జరగదనమాట. అంత పవిత్రమైనది పసుపు. పసుపు పచ్చ రంగులో అంటే మన జీవితంలోకి చక్కగా పచ్చగా ఉండటానికి, సమస్యలన్నింటినీ తొలగించటానికి ఈ పసుపు అనేది ఎంతో అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి పసుపు నీళ్ల పరిహారం ఏంటంటే దోష నివారణ అనేది జరుగుతుంది. అంటే ఇంటి పరంగా దోషాలు సమస్యలు ఉన్నప్పుడు ఇలాంటి ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. మనకి మనకి మంచి అనేది ఎలాగైతే కనిపించదో అలాగే చెడు కూడా కనిపించదనమాట. కర్మ అనేది వెంటబడినప్పుడు ఏంటంటే అది ఏదో ఒక రూపంలో మనల్ని వేధిస్తూ మానసికంగా నలిగిపోయేటట్లుగా చేస్తుందన్నమాట. అది ఎక్కడో కాదండి, మన ఇంట్లోనే మనకు మనశ్శాంతి అనేది కరువవుతూ ఉంటుందన్నమాట. ఇలాగా కటిక పేదవారినైనా సైతం కుబేరులుగా మార్చేటటువంటి శక్తి ఈ పసుపు నీటికి ఉంది. మానవునికి వచ్చేటప్పటికి సహజంగా సమస్యలు అంటే మూలిగే నక్క మీద తాటికాయ పడు పడింది అన్నట్లుగా కొంతమందిని మనం గమనించినట్లయితే సుఖంగా ఉండేవాళ్ళు సుఖంగానే ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళు చిన్న వయసు నుంచి వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోయి అన్నీ అయిపోయేదాకా వాళ్ళకి అలాగానే అలాగే జరిగిపోతూ ఉంటుంది. కానీ కొంతమందిని మనం గమనించినట్లయితే బాధలేనండి, పుట్టిన దగ్గర నుంచి పోయే వరకు కూడా బాధలు ఉంటానే ఉంటాయి. సంవత్సరం సంవత్సరం మీద పడే కొంది సమస్యలు అనేవి ఎక్కువ అవుతానే ఉంటాయి, కానీ ఎక్కడా కూడా తగ్గవన్నమాట. అదేంటంటే ఏదో అసలు అంటే ఈ జన్మలో చేసుకున్న ఈ జన్మలో మనం అనుభవించము, గత తన గత జన్మ తాలూకా దోషాలు పాపాలే మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి అన్నమాట. అవి కర్మ అనేది అంటే చెప్పలేం కదా, కర్మ అనుకుంటా అనుకుంటాం తప్ప చేసేది ఏమీ లేదు. కొంతమందికి భర్తల వల్ల సుఖం ఉండదు, బిడ్డల వల్ల సుఖం ఉండదు, తల్లిదండ్రుల వల్ల సుఖం ఉండదు, జీవితం అంతా కూడా నరకం. అంటే ఒక ఒక్కొక్క స్టెప్ దాటి సరేలే కొంచెం భర్త వల్లన్నా సుఖపడదామంటే అలాగా ఉండదు. కొంతమందికి సరే పానీలే బిడ్డలను చూసుకోనన్నా సంతోషంగా ఉందాం, ఈ కష్టాలన్నీ మర్చిపోదామని అనుకుంటే మళ్ళీ బిడ్డల రూపంలో కూడా నరకం అనేది మొదలవుతూ ఉంటుందన్నమాట. ఇంకేముంటుందండి ఆ బతుకు సుఖం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? చాలామంది అనుకుంటారు డబ్బుతోటే మనం సుఖాలను తెచ్చుకోవచ్చు అని అనుకుంటాము. డబ్బుతో మనకు ఏంటంటే అవసరాలు అయితే తీరుతాయి, సంతోషంగా ఉండగలుగుతాము. కానీ ఇంట్లో మనశ్శాంతి అనేది లేకపోతే మాత్రం అది చాలా టార్చర్ అనమాట. అంటే ఇంటి పరంగా మనకు గ్రహాల అనుకూలత సరిగ్గా లేనప్పుడు, జనాల యొక్క ఏడుపులు, దిష్టిలు, దోషాలు ఎదురైనప్పుడు ఇలాంటి సమస్యలు అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆ వాటన్నింటిని తొలగించుకోవటానికి ఈ పసుపు నీటి పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. చక్కగా రేపు ఉదయాన్నే లేచి ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోండి. ఇల్లు ఇంటిని కూడా శుభ్రం చేసుకొని కాస్త నీటితో అంటే కాస్త నీ నీళ్లు తీసుకొని నీళ్ళల్లో కాస్త గల్లులుప్పు అలాగే చిటికెడంత పసుపు వేసుకొని ఇంటిని తుడుచుకోండి. అలా తుడవటం వల్ల ఏంటంటే మనకు ముందు ఇంట్లో ఏదన్నా దుష్టగ్రహాలు, చెడు చూపులు, నరదిష్టి ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఆ మురికి ఏంటంటే చెడు అనేది ఆ మురికి నలుపు రంగు రూపంలో మనకి ఆ నీటిలోకి చేరుతుందన్నమాట. ఆ నీటిని తీసుకెళ్లి రోడ్డు మీద పారబేసేసేయండి. అలాగే తర్వాత ఏంటంటే ఈ పరిహారానికి మనకు పసుపుతో పాటుగా ఆవాలు కావాలి, అలాగే ఉప్పు కూడా కావాలన్నమాట. ఎంత ఒక్క స్పూను నల్ల ఆవాలు ఉంటాయి కదండి, నల్ల ఆవాలు తీసుకోండి. నల్ల ఆవాలు శనివారానికి నెంబర్ వన్గా పనిచేస్తాయి అన్నమాట. మనకేంటంటే శనిదేవుడి యొక్క అనుగ్రహం కోసం ఈ నల్ల ఆవాలు బాగా ఉపయోగపడతాయి. మనం దీపం, మీరు దీపం వెలిగిస్తారు కదా, దీపంలో వచ్చేటప్పటికి నాలుగు ఈ ఆవగింజలు, నాలుగు ఆవాలు ఉంటాయి కదా, నాలుగు ఆవాలు తీసుకొని ఆ దీపంలో వేయండి. అలా వెలిగించడం వలన దాన్ని ఆవ దీపంగా, ఆవాల దీపంగా కూడా చెప్పుకుంటూ ఉంటారనమాట. మీరు అలాగా నాలుగు ఆవాలు తీసుకొని వెలిగేటటువంటి దీపంలో వేసి మీరు వెంకటేశ్వర స్వామి ముందు రేపు వెలిగించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఆవాలు చూడటానికి చిన్నవిగానే ఉంటాయి కానీ నెంబర్ వన్గా పనిచేస్తాయి సమస్యను తీసేయటానికి. కాబట్టి దీపం వెలిగించేటప్పుడు దీపంలో నాలుగు ఆవాలను వేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలా చేయండి. ఇక చేసిన తర్వాత మీరు ఈ పసుపు నీటి పరిహారం అనేది సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. ఎందుకంటే దుష్ట శక్తులు తిరిగే సమయం అదే కాబట్టి ఆ సమయంలో చేసుకోండి. చక్కగా మీరేంటంటే గాజు గ్లాస్ తీసుకోవాలి, లేదా గాజు గిన్నె తీసుకోండి. అలా గాజు ఏంటంటే మనకు సమస్యను తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది. ఆ గాజు గ్లాసులో నీటిని తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరేంటంటే అందులో చిటికెడంత పసుపు అనేది వెయ్యండి. నీరు ఏంటంటే మనకు పంచభూతాల్లో ఒకటి. మనం ఏంటంటే నీటితో మన శరీరం మీద ఉన్నటువంటి మురికిని, ఇంటిని వాకిల్ని ఎలాగైతే శుద్ధి చేసుకుంటామో అలాగే మన ఇంటి పరంగా ఉన్నటువంటి సమస్యను తీసేసుకోవటానికి ఈ నీరు అనేది కడిగేసినట్లుగా సమస్య అనేది క్లీన్ అయిపోతుందన్నమాట. అలా సమస్యను తీసేసుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పసుపు నీళ్లు అనేవి అంత పవిత్రంగా ఉపయోగపడతాయి. చాలా చాలా శక్తివంతమైనవి పసుపు నీరు అనేవి. ఇవి స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చెయ్యాలి. రేపు నలుపు రంగు బట్టలు ధరించకూడదు, మాంసాహారం కూడా ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు అనమాట. ఈ శ్రావణ మాసంలో మీరు మాంసాహారం ఎంత తక్కువగా తింటే అంత మంచిది. కనీసం పరిహారం చేసుకునే సమయంలోనైనా తినకుండా ఉండే ప్రయత్నం చేయండి. లేకపోతే ఎవరైనా తినకుండా ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళ చేతైనా మీరు ఈ పరిహారం అనేది చేపించవచ్చు అనమాట. అలా చేసేసి చక్కగా పసుపు నీళ్ళు తీసుకొని ఇక దాంట్లో మీరేంటంటే రా మనకు గల్లులుప్పు ఉంటుంది కదా, ఒక స్పూను గల్లులుప్పు ఆ నీటిలో వేయండి. ఇక్కడ వీడియోలో కూడా చూపిస్తామండి. అలా ఒక స్పూను గల్లులుప్పు వేయండి.
దీంతో పాటుగా ఒక స్పూను ఆవాలు ఉంటాయి కదా, ఈ నల్ల ఆవాలను కూడా మనకి ఈ నీటిలో వేయండి. అలా వేసేసిన తర్వాత ఆ ఉప్పు ఆవాలు మొత్తం కూడా మొత్తం ఆ పసుపు నీళ్ళల్లో కలిపేసేసేయండి. కలిపేసిన తర్వాత మీరు ఈ గ్లాసును తీసుకొని ఇంట్లో ప్రతి గదిలో కూడా కలిగి తిరగండి. అంటే బెడ్రూమ్లో, హాల్లో, ఇలా ప్రతిదీ వంటగదిలో మొత్తం కూడా ఈ గ్లాసును తీసుకొని తిప్పుతా చూపించండి. చూపించేటప్పుడు మీరు అనుకోండి, ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు పోవాలి, నరదిష్టి పోవాలి, ఇంట్లో ఉన్నటువంటి కంటికి కనిపించని కారాత్మక శక్తులు మొత్తం కూడా ఈ నీటిలోకి రావాలి, ఈ నీరు మొత్తం కూడా గ్రహించేసేయాలి అని చెప్పుకొని మీరు అలా కలిగి తిరగండి. ఎందుకంటే ఉప్పు ఆవాలు ఈ పసుపు నీటిలో వేసినప్పుడు ఇవి చాలా శక్తివంతంగా మారతాయన్నమాట. చెడును పూర్తిగా గ్రహించేస్తాయి అన్నమాట. ఈ నీటికి అంత అతేంద్రియ శక్తులు అనేవి వస్తాయి. అలా తిరిగేసేసి ఇంట్లో మొత్తం కూడా చక్కగా తిరిగేసేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ నీటిని తీసుకెళ్ళి ఏడన్నా బజార్లో పారవేసేసేయండి, లేకపోతే అది ఏడన్నా డ్రైనేజీ కాలువలో పోసేసేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి చెడును మీరు పట్టుకొని తీసుకెళ్ళి బయట పోసినట్టే, బయట వదిలేసినట్లేనమాట. అంత శక్తివంతంగా చెడును మొత్తం గ్రహించడానికి నెంబర్ వన్గా మనం ఇలా ఈ కలిపినటువంటి నీరు అనేవి అంత బాగా పనిచేస్తాయి అన్నమాట. శనివారానికి సరిసమానమైనటువంటి పరిహారం ఈ పరిహారం. ఇలా చేయటం వలన మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, కష్టాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఏదన్నా ఉన్నా, అన్యోన్యత లేకపోయినా, భర్త మాట వినకపోయినా, పిల్లల మాట వినకపోయినా, లేదా మీకు ఏదన్నా సమస్యలు వచ్చినా, ఇలా మీకు చెప్పుకునే సమస్యలు కొన్ని ఉన్నా, చెప్పుకోలేనివి ఏవి ఉన్నా సరే వాటన్నింటినీ కూడా కడిగేసినట్లుగా తీసేయటానికి ఈ పసుపు నీళ్ళ పరిహారం అనేది నెంబర్ వన్గా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా ఇది ఆడవారైనా మగవారైనా సరే నియమాలతో చేసుకోండి. మీరు చేసి చూడండి, ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. తప్పకుండా రేపు వెంకటేశ్వర స్వామి ముందల కూడా దీపం వెలిగించండి. పసుపు రంగు పుష్పాలు దొరికితే పసుపు రంగు పుష్పాలతో అలంకరణ చేసి మీరు దీపం వెలిగించండి. మీకున్నటువంటి సమస్యలు మొత్తం కూడా తొలగిపోతాయి. మనం చెప్పుకున్నట్లుగా నాలుగు ఆవగింజలు కూడా వేయండి దీపంలో. ఇలా చేసి చూడండి. ఈ పసుపు నీటి పరిహారము, ఆ దీపము ఎంతో శక్తివంతంగా మీ మీకు ఈ sravanasanivaram మొదటి శనివారం రోజున మీరు ఖచ్చితంగా బంగారం కొనుగోలు చేసేటట్లుగా, శుభకార్యాలు మీరు చేసుకునేటట్లుగా ప్రతి దానికి కూడా ఈ పరిహారం అనేది అద్భుతంగా దారి చూపిస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. మీకున్నటువంటి కష్టాలు, అప్పులు అన్నీ కూడా తీరిపోయి మీరు అపర కుబేరులుగా మార్చేటటువంటి శక్తి ఈ పరిహారానికి ఉంది. అంత శక్తివంతంగా పనిచేస్తుంది. అలాగే తులసి మొక్క దగ్గర కూడా తప్పకుండా దీపం వెలిగించండి. రేపు వెంకటేశ్వర స్వామి ముందల కూడా తులసి మాలను కానీ లేదా తులసి దళాలను కానీ సమర్పించండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి అలాగే విష్ణుమూర్తికి కూడా తులసి దళాలంటే ఎంతో ప్రీతికరం అన్నమాట. కాబట్టి తులసి దళాలను తప్పకుండా సమర్పించండి. అలా తులసి దళాలు మీరు కావాలంటే ఈ పసుపు నీటిలో కూడా వేసి ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. మీకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటే ఆలయానికి వెళ్ళేసేసి తులసి మాలను స్వామివారికి సమర్పించి స్వామివారికి పూజ చేయించుకొని రండి. ఇలా చేయటం వలన మీకు సమస్యలన్నీ తీరిపోతాయి. ఇంట్లో కూడా కొబ్బరికాయ కొట్టుకోండి. ఆడవాళ్ళు కూడా చక్కగా స్నానం చేసేసి కాళ్ళకు పసుపు రాసుకోండి, కుంకుమ పెట్టుకోండి, తల్లో పూలు పెట్టుకోండి. ఇలా చేయటం వలన మీ భర్తకు బాగా కలిసి వస్తుంది. స్నానం చేసేటటువంటి నీటిలో కూడా చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే పిల్లల పరంగా ఇలాంటివన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే కాస్త ఏంటంటే కొంచెం పసుపు ఎండుమిర్చి రెండు కలిపేసేసి దిష్టి తీసేసి వాటిని తీసుకెళ్ళి ఏదన్నా కాలే నిప్పుల్లో కానీ ఎక్కడన్నా వేయండి. బయట బయట వైపు వేయండి, లోపల కాదు. లేదా నిప్పులు అందుబాటులో లేకపోతే పారే నీటిలో వేయండి. అలా చేయటం వలన కూడా సమస్య అనేది కాలి బూడిదైపోయే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇంటి గుమ్మానికి కూడా ఏంటంటే కాస్తంత పసుపు రంగు నిమ్మకాయలు తీసుకొచ్చుకొని రేపు శనివారం గుడికి వెళ్ళినప్పుడు పూజ చేయించుకొని ఆ నిమ్మకాయలను మాలలాగా కట్టుకొని మీ ఇంటి గుమ్మానికి గేటు బయట కట్టుకోండి. అలా చేయటం వలన కూడా శనివారం రోజున దిష్టి ప్రభావం అనేది తొలగిపోతుంది. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. చాలామంది బంగారం తాకట్టులో ఉందని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు చక్కగా తాకట్టులో నుంచి విడిపించుకోవటం, అసలు బంగారమే లేదనుకుని బాధపడేవారు బంగారాలు కొనుగోలు చేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. ఎందుకంటే దైవం యొక్క సంకల్పం అనుగ్రహం అనేది మన మీద ఉంటే జీవితంలో సాధ్యం కానిది అంటూ ఏది కూడా ఉండదన్నమాట. దైవం యొక్క అనుగ్రహమే మనకు కావాలి. దైవానుగ్రహం కోసం ఇలాంటివన్నీ చేసుకోవాలన్నమాట. ఇలా చేసినప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా మన మీద పడుతుందన్నమాట. లేదు అనంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. ఎంత కష్టం చేసినా కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. మ మనశ్శాంతి అనేది మిగలదు. నానా రకాలుగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు చేసుకోవటం వలన ఐశ్వర్యం, అదృష్టము, ఇవ ఇలాంటివన్నీ కలుసుబాటు అనేది మీ సొంతం అవుతాయి. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ఇలాంటి పవిత్రమైనటువంటి శ్రావణ మాసాన్ని చక్కగా వినియోగించుకోండి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు పొందండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.